నే చాక చౌక్యముగల్లో నీరా నే చాక
చాక సఖ్యము గల్లోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా.
ఏ కాలమున మైలా కోకాలను తికేటి
ఏ కాలమున మైలా కోకాలను తికియో
లోకుల మన్నానా చేకొన్న వాడాను.
చాకాలి పెద్దోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా.
పెద్దలకు పెద్దో నీరా నే చాలా బుద్ధి మన చూడరా
నే బాబు శుద్ధమన చూడరా, నే బాహు శుద్ధమన చూడరా.
పెద్దలకు పెద్దనై బుద్ధి లేని మానవులా
పెద్దలకు పేదని బుద్ధి లేని మానవులా,
వద్దకు నేగియో బుద్ధులుగా వెంచేద
చాకాలి పెద్దోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా.
మందిర ధీరుడరా నే మహా సుందరకారుడరా
నే మహా సుందర కారుడరా, నే మహా సుందర కారుడరా.
పొందుగా సోమావర మందిరుండి నాదు
పొందుగా సోమార మందిరుని నాదు,
దెందంబు దెలపేద సందేహము లేక
అయ్యో సకాలి పెద్దోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా, నే చాక సఖ్యము గల్లోనిరా.
నే చాక. నా నామదేమో చాకలి పెద్దోడు అందరు.
ఎవరా మీరు?
చాకలి పెద్దోడు.
నీ పేరు?
పెద్దోడు పెద్దోడు.
పెద్దోడు. దేనికి పెద్దోనివి నువ్వు?
సాకలోళ్ళల్లో పెద్దోని నేను.
సాకలోళ్ళ నువ్వు పెద్దోనివా?
పెద్ద నేను చెప్పినట్టు వినాలే.
ఏం పంచాయతీలు చెప్తావా?
పంచాయతీ చెప్తా మరి.
మరి నా ఒక్కటి చెప్తావా?
నీ బీబీ మరి మరి మంచిగా ఉందా మరి అన్న గడబడ చేస్తుందా నీ బీబీ?
ఏ మా బీబీ సూపర్ ఉంది, ఏ బరోబర్ ఉంది.
ఉంటా అయిపోయా మరి.
కన్న తండ్రిలో నన్ను కరుణించి బోవు మా అయ్యా పెద్దయ్యా, కన్న తండ్రిలో నన్ను కరుణించి బోవు మా అయ్యా, కన్న తండ్రిలో నన్ను కరుణించి బోవు మా అయ్యా పెద్దయ్యా,
కన్న తండ్రి నన్ను కరుణించి మొక్కెరా అయ్యా పెద్దయ్యా.
అయ్యా, మీ అల్లుడు నన్ను చితగొట్టి పంపించినాడు, ఒకసారి నువ్వు వచ్చి మాట్లాడు.
పామరుడ ఎంక నీకే మాత్రము బుద్ధి లేక తామశబడి బామమని కొట్టుట నీకు ధర్మం బగునా. బుద్ధిహీనుడవై ముద్దుల బిడ్డను ఎలా కొట్టుటేలా. బుద్ధిహీనుడవై ముద్దుల బిడ్డను ఎలా,
ముద్దుల బిడ్డను ఎలా కొట్టుటేలా,
బుద్ధిహీనుడవై ముద్దుల బిడ్డను ఎలా కొట్టుటేలా.
బుద్ధిహీనుడవై ముద్దుల బిడ్డను ఎలా కొట్టుటేలా.
ఎలా
మేము గౌరవంగా పెంచుకున్న బిడ్డను నువ్వు ఎందుకు కొడుతున్నావు? బాగా తాగచ్చి.
ఏందిరా?
గౌరవంగా పెంచుకున్నావు ఆ బిడ్డను బతుకమని ఇస్తే నువ్వు ఇట్లా చేస్తున్నావు.
నా అవునా? నీ బిడ్డ ఏం పని చేస్తుందో తెలుసారా నీకు?
మాకు తెలుసు, మా బిడ్డ మాకు మంచినేనా.
అవురా? దాన్నిగా నిన్ను కూడా కొడతా, ఇద్దరిని కొడతా.
దుర్మార్గుడా, మా పెద్దయ్యతోనే మాట్లాడతావా?
ఏమంటదా?
కొడతా అంటావా? మా పెద్దాయనే, మా పెద్దాయని కొడతా అంటావా?
రే కొట్టుతానా ఇక కూల దొక్కేదాను నేను మళ్ళీ వేను.
కొట్టుతాన ఇక కూల దొక్కెదాను నేను మళ్ళీ వేను.
చూశావా?
కొట్టుతానా ఇక కూల దొక్కేదాను నేను మళ్ళీ వేను.
అయ్యో కొట్టుతాన ఇక కూల దొక్కెదాను నేను మళ్ళీ వేను.
రే కొట్టుడు కాదురా, కొట్టి మొత్తం కుప్పలేస్తా, కోసి కోసి కుప్పలేసి మలయాళంగా అట్లా అమ్ముతా. ఆడ అమ్ముడు పోకపోతే తాళ్ళలో అమ్ముతా, ఇద్దరు చంపుతా. బాడుకో, నువ్వు ఏమొచ్చినావురా నువ్వు?
తప్పేమి చేసిన దానిని ఇటు చేయదగునా ధర్మమగునా.
తప్పేమి చేసిన నీవు ఇటు చేయదగునా ధర్మమగునా.
తప్పేమి చేసిన దానిని ఇటు చేయదగునా ధర్మమగునా.
తప్పేము చేసిన నీవు ఇటు చేయదగునా ధర్మమగునా.
ఏం తప్పు చేసిందని కొడతావురా నువ్వు?
ఏం తప్పే లేదా?
బాగా తాగచ్చుకుంటూ బాగా నాటకం ఆడుతున్నావు నువ్వు.
ఆ తాగుడు నువ్వే కదా అలవాటు చేసింది. నేను ఏం తాగకపోతే అమ్మతోడు మా మేనమా అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుండే.
నువ్వు కాదు, నీ సోపతి గాళ్ళు బాగా నాటకం ఆడుతుంది నీతోని.
మా నాన్న మా ఇంటికి వస్తే మా నాన్న తాగిపిత్తలేడని మెల్లమెల్లగా నాకు అలవాటు చేసిండు.
నీ సోపతి గాళ్ళు చేయబట్టిది అయితే.
ఫస్ట్ థమ్స్అప్ల గింత అంతా విస్కీ పోసిండు, ఇది నీళ్ళే అని తాగిపిచ్చిండు. అట్లా కొద్ది కొద్ది కొద్దిగా నాకు అలవాటు అయింది. ఇప్పుడు ఈయనతోటి నేను కూడా తాగుతున్నా. ఆడ కోట తాగుతున్నా, ఆఫ్ తాగుతున్నా. ఇప్పుడు అట్లా అలవాటు చేసిండు, నా ఇల్లంతా నాశనం చేస్తుండు. మా ఇంటికి తోలు అవసరం లేదు, నేనే కావాలి. ఇప్పుడు మా అబ్బాయి వీళ్ళ అక్కనే కదా, నన్ను ఎప్పుడు ఎట్లున్నావు అని అక్క ఉన్నా అడిగాడు. అల్లుడు ఉన్నాడా? అల్లుడు ఎటు వేయండు, అల్లుడు ఎటు వేయండు? ఎందుకంటే అల్లుడు మంద ఆపిస్తాడు కదా, అందుకోసమే ఈడియో వెంటనే తాగబోతాయన.
కన్న తండ్రిలో నన్ను కరుణించి
నుంచి బ్రోవు మా అయ్యా పెద్దయ్యా, కన్న తండ్రి నన్ను కరుణించి బ్రోవు మా అయ్యా పెద్దయ్యా, కన్న తండ్రి నన్ను కరుణించి బ్రోవు మా అయ్యా పెద్దయ్యా.
నన్ను కరుణించి బ్రోవుమానయ్యా కన్న తండ్రి నన్ను కరుణించి బ్రోవు అయ్యా పెద్దయ్యా.
తప్పు దోష మెరుగ తండ్రిరో నేనెన్నడును నువ్వు చూడు.
తప్పు వచనం.
ఏంటిదే ఏమంటున్నావు?
మామా, నేను ఏ రోజు కూడా ఇలాంటి తప్పు చేయలేదు మామా.
దోషకారి ఎదుట ఈ సమయము నిల్వ కాను వెళ్ళు మికను.
దోషకారు ఎదుట ఈ సమయము నిలువకానో వెల్లుమికనో.
దోషకారి ఎదుట ఈ సమయము నిల్వ కాను వెళ్ళు మికను.
దోషకారి ఎదుట ఈ సమయము నిలువకానో వెల్లుమికనో.
తప్పు చేసింది కాకుండా మీ అయ్యని తీసుకొని వస్తావా నువ్వు?
మామా, నేను ఏ తప్పు ఎరగాను మామా.
మంచి చెడ్డ
మంచి చెడ్డలు కొంచెము యాచించవేరా తొందరేలా.
మంచి చెడ్డలను కొంచెము యోచించవేలా తొందరేలా.
మంచి చెడ్డలును కొంచెము యాచించవేరా తొందరేలా.
మంచి చెడ్డలను కొంచెము యోచించవేలా తొందరేలా.
కొంచెమంతా ఆలోచించురా, ఆలోచించు జర ఇజయ్. ఊక ఊక ఉరికత్తున్నావు నీవు, మంచి లేదు చెడు లేదు నీకు,
ఏ మళ్ళీ ఒకసారి ఎప్పుడు నాకు వినబడతలేదు,
మంచి లేదు చెడు లేదు, ఉరికచ్చేది ఉరికత్తున్నావు నా బిడ్డ వెనకి.
ఓరేకనా
చెప్పు. ఏంటిది? ఏది?
ఏమారా మరి మనం కల్లాగా పోతా
ఆగాగు నువ్వు, నాకు పెద్ద పంచాయతీ ఉందంటే నువ్వు వచ్చినావా?
ఏం పంచాయతీ?
వాళ్ళతో నిన్ను కూడా ఉతుకుతా, నాకు కోపం వచ్చిందంటే. ఈయనే చక్కగా లేదు, ఇంకీడు నాకు సాల్ చెప్తానికి వచ్చిండు. ఈడు చిన్నోడు అనుకుంటురా? ఫస్ట్ మా అత్తమ్మని చేసుకుంటు, అత్తమ్మ ఉంది, అత్తమ్మ ఉండగా ఇంకొక సోకు ఉంటుంది. ఏ సోకు ఉంటుంది అంటే జాతరలు తిరిగే సోకు ఉంటుంది. పోయి పోయి పెంబట్ల కోనపురం జాతరకు పోయి అక్కడ ఒకదాన్ని ఊడిండు. ఈడు అది ఇంత చక్కగా ఉందంటే నాకు చెప్తుండు, అది బాగా అందంగా ఉందని చేసుకున్నాడు. ఆ అందగత్తకు పుట్టిందే ఈ మందగత్తే. అది రంగులాడి అయితే ఇది రింగులాడి, అది వన్నెలాడి అయితే ఇది వగలాడి. ఓ దీన్ని పట్టుకొని వచ్చి నా బిడ్డ ఏం చేయలే అది ఇది అని చెప్తున్నారా? అరే అడ్డం వచ్చిన మోరి గుడ్డి ముండా కొడుక పోరా తెలిపినారా.
అడ్డమస్తివ నీవు గుడ్డి ముండ కొడుక పోరా తెలిసినారా.
అడ్డం వచ్చిన మోరి గుడ్డి ముండా కొడుక పోరా తెలిపినారా.
అడ్డమస్తివ నీవు గుడ్డి ముండ కొడుక పోరా తెలిపినారా.
అరే గుడ్డోడా, నువ్వు ఉన్నావు అనుకో, నిన్ను నీ బిడ్డ ఇద్దరు నరుకుతా, వినవాడ్రా? ఇంకో నల్లిని గిట్ల నలిసినట్టు నలుతా మీ ఇద్దరిని.
తప్పేమి చేసిన తని నీవు ఇది చేయదగునా ధర్మమగునా.
తప్పేమి ఎరుగాని తను నేను దండించదగదు భువిని తగదు.
తప్పేమి చేసిన తని నిందించదగదు భూమి తగదు.
అయ్యో తప్పేమి ఎరుగాని తను నేను దండించదగదు భువిని తగదు.
ఏం తప్పు చేసిందని కొడుతున్నావు ఊకే దాన్ని?
ఏం తప్పేలేదా?
ఏం తప్పు చేయకున్నా కానీ ఊకే కొడుతున్నావు. అది ఎన్ని పొద్దుగా లేచి ఎంత పని చేస్తుంది ఏం కదా,
నేను మొదలు చేసుకోనా అని చెప్పిన. మా బండి చేసుకోరా, మా తమ్ముని బిడ్డనే కదా మంచిగుంటుందిరా అంటే నేను చేసుకున్నా.
నాలుగిళ్ళ బట్టలు ఉతికొచ్చి.
ఈయన జాతి ఏం చేస్తా అనుకున్నావు? సంక్రాంతి పండుగకు సకినాలని జమ చేసుకొని రోజు ఎండకు పెట్టుకొని గుడుంబల నానేసుకొని తినే బాపతింది. ఆ జాతి గిసొంటి జాతిని చేసుకున్నా నేను, అద్దనంగా చేసుకున్నా అనవసరంగా.
ఓయ్య నువ్వు తాగనే తాగవు, నువ్వు తాగవే తాగవు, నువ్వు రాకుండా ఎక్కడెక్కడన్నా బోరదే ఎన్నిసార్లు తీసుకురాలేదు.
పోరానికే వరక పోరింటి సంగతి క్రూరా దుర్విచారా,
పోరానికే మెరుక ఓరింటి సంగతి క్రూరా దుర్విచారా.
పోరానికే వరక పోరింటి సంగతి క్రూరా దుర్విచారా.
పోరానికే మెరుక ఓరింటి సంగతి క్రూరా దుర్విచారా.
నీ ఇంటనే చక్కగా లేదు, ఇంక నాకు సా చెప్తాను వచ్చిండు. ఇవంటావు బాడకావు కుంటోడా.
శ్రీలక్ష్మి ఏమైనా తప్పు చేస్తే ఒప్పుకోమ్మా చెప్పవమ్మా.
లేదు లేదు
శ్రీలక్ష్మి ఏమైనా తప్పు చేసిన ఒప్పుకోమ్మా చెప్పవమ్మా.
శ్రీలక్ష్మి ఏమైనా తప్పు చేసిన ఒప్పుకోమ్మా చెప్పవమ్మా.
శ్రీలక్ష్మి ఏమైనా తప్పు చేసిన ఒప్పుకోమ్మా చెప్పవమ్మా.
తప్పు చేస్తే చెప్పమ్మా అని నేను ఒప్పిస్తా.
కాదయ్యా, తప్పు దేశమెరుగా తండ్రిలో నేనెన్నడు నువ్వు మాట విను.
తప్ప దోషం ఎరుగ తండ్రిలో నేనెన్నడూనో మాట విను.
తప్పు దోషమెరుగా తండ్రిలో నేనెన్నడు నువ్వు మాట విను.
తప్పు దోషం ఎరుగ తండ్రిలో నేనెన్నడూనో మాట విను.
అయ్యా పెద్దయ్యా, నువ్వు కూడా నన్ను అంట మాట అందువా? నేను ఇలాంటి తప్పు ఎరగను. అకారణంగా నన్ను అనుమానించి నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇంటి నుండి బయటకు వెళ్ళి గెంటేశాడు.
తప్పు తెలుపవమ్మ నీ మీదికేమైనా రాదు వట్టివాదు.
తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు
తప్పు తెలిపవమ్మ నీ మీదికేమైనా రాదో వట్టివాదో.
తప్పు తెలుపవమ్మ నీ మీదికేమైనా రాదు వట్టివాదు.
తప్పు తెలిపవమ్మ నీ మీదికేమైనా రాదో వట్టివాదో.
ఏమన్నా తప్పు ఉంటే చెప్పమ్మా వాడిని నేను సర్ది చెప్పి వానికి జాగలుతా నేను.
తండ్రి. ఆ సీతాదేవి సాక్షిగా చెప్తున్నాను, ఆ శ్రీరామచంద్రుని సాక్షిగా చెప్తున్నాను, నేను ఎలాంటి దోషం ఎరగను. కొయ్యండి సంపండి సత్యప్రమాణంగా ఎరుగా దోషమెరుగా.
అయ్య కొయ్యండి సంపండి సత్య ప్రమాణంగా ఎరుగా దోషమెరుగా.
కొయ్యండి సంపండి సత్య ప్రమాణంగా ఎరుగా దోషమెరుగా.
కొయ్యండి సంపండి సత్య ప్రమాణంగా ఎరుగా దోషమెరుగా.
తండ్రి నన్ను కోయుర్రి సంపుర్రి, నేను ఎలాంటి దోషమెరగను. ఆ తల్లి సీతాదేవి సాక్షిగా చెప్తున్నాను, ఆ శ్రీరామచంద్రుడు సాక్షిగా చెప్తున్నాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు నన్ను నమ్ము.
వెంకయ్య నీ భార్య ఏ దోష మెరుగమనను సత్యమనను.
ఎంకయ్య నీ భార్య ఏ దోషము ఎరుగనయ్యా సత్యమనను.
వెంకయ్య నీ భార్య ఏ దోష మెరుగ మనను సత్యమనను.
ఎంకయ్య నీ భార్య ఏ దోషము ఎరుగనను సత్యమనను.
ఎంకయ్య నీ భార్య నేను ఏ దోషం ఎరగా ఆ సీతమ్మ తల్లి సాక్షిగా అని చెప్తుంది. తోలుకపోయిగా.
అంటే అది చెప్తే నువ్వు నమ్ముతున్నావా? అవురా కుంటోడా, అది చెప్తే నువ్వు నమ్ముతున్నావా?
నువ్వు తాకుండా తిరుగుతున్నావు, ఏం లేదు. నీ సోపతి వాళ్ళు బాగున్నారు, పొద్దుగా లేచి వస్తారు, నిన్ను పట్టకపోతారు. నీ బుద్ధి గట్టనే చెడిపోయింది
అంతేనా?
అంతే.
అయ్యలారా ఏం లేదు, ఒక మాట చెప్తా మీకు. అదేం పని చేయదు. బట్టలు నాతోటే ఉతికిపిస్తుంది, బాసన్లు నాతోటే తోమిపిస్తుంది, లాస్ట్కు బాత్రూంలో నీళ్ళు కూడా నాతోటే పెట్టించుకుంటుంది.
ఇది అంత లంగతనం.
నేను బట్టలు చేసి చేసి నా ఎంత బక్కబడ్డ చూడుర్రి, అదేమో తిని తిని నాకు ఎట్లా బలిసింది చూడుర్రి. ఇక్కడ కనబడతలేదు వాళ్ళు పని చేసిర్రు ఏం కథ అనేది. ఎవరు దాకా ఇది ఎక్కడో రంగుతనం చేసి వచ్చి ఇప్పుడు బొంకులాడుతుంది. ఈడ రంకులాడి బొంకులాడినట్టు మాటలు మాట్లాడుతుంది ఇది.
దుర్మార్గుడా, అనవసరం మాటలు మాట్లాడకు.
ఏ లక్ష్మి,
దుష్టుడా, ఎక్కడనో దాగి వచ్చి నన్ను అనుమానం.
నేను నిన్ను ఏలుకోను, తీసుకొని పోని.
ఎరగనని చెప్తుంది కదా, ఏలుకోయిగాను ఆ సీతమ్మ సాక్షిగా.
పరునితో పొర్లి వచ్చిన భార్యను నేను ఇంటిలో నేలుకొనుటకు వెదవనుగాను. వెర్రి రాముడు గనుకను ఏలుకొనెను, అట్టివాడనుకుంటివా ఓరి బద్దుమాసి పాడు కావు లంజ కొడుకా.
ఒరే పాపాత్ముడా,
రేయ్, ఆ రావణాసురుని చెరలో సంవత్సరం పాటు ఉన్న సీతను తెచ్చుకొని ఆ వెర్రి రాముడు ఏలుకుంటున్నాడు. నేను వెర్రి రాముడను కాదు, నేను వెర్రి రాముడను కాదు, నేను చాకలి వెంకన్ని.
దుర్మార్గుడా, రాముల వారి గురించి మాట్లాడతావా?
నేను నా భార్యను ఏలుకోను, అసలే ఏలుకోను. ఛీ, దుర్మార్గుడు, తీసుకొని పో.
ఒరే పాపాత్ముడా, ఎవడవరా నీవు? ఓరి ఎవ్వడవురా నీవు ఇట్టి అపావాకులున్?
ఓరి ఎవ్వడవురా నీవు ఇట్టి అపవాకులన్,
ఎవడవురా నీవు? అరే ఓరి ఎవ్వడవురా నీవు ఇట్టి అపావాకులున్?
ఓరి ఎవ్వడవురా నీవు ఇట్టి అపవాకులన్,
పేలితేను మరలేవడు పేలితేను నిన్నికన్,
ప్రేలితేని మరల ఎవడు ప్రేలితేని నిన్నికన్,
పేలితేను మరలేవడు పేలితేను నిన్నికన్.
ప్రేలితేని మరల ఎవడు ప్రేలితేని నిన్నికన్,
ఆ కరకు ఖడ్గమున నీదు కంఠముత్తరించదన్.
కరకు ఖడ్గమును నీదు కంఠముత్తరించదన్,
ఒరే దురాత్మ, కరకు ఖడ్గమున నీదు కంఠముత్తరించదన్.
కరకు ఖడ్గమును నీదు కంఠముత్తరించదన్,
ధరాజనులు నన్ను ఎప్పుడు దండిగాను మెచ్చగన్.
ధరాజనుడు నన్ను ఎప్పుడు దండిగాను మెచ్చగన్,
ఒరే పాపాత్ముడా, ధరాజనులు నన్ను ఎప్పుడు దండిగాను మెచ్చగన్.
ధరాజనుడు నన్ను ఎప్పుడు దండిగాను మెచ్చగన్.
ఒరే దురాత్ముడా, ఎవడవరా నీవు? మా ప్రభుల గురించి ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుచుంటివి, ఎవడవరా నీవు? ఆ
అయ్యా మహాప్రభు, దండమయ్య వేయి దండములు నేకు చేసెదను,
దండమయ్య నీకు వేయి దండములో వేసెదను,
దండమయ్య నీకు వేయి దండములు చేసెదను.
దండమయ్య నీకు వేయి దండములు చేసెదను.
కండ కావురమున ఎట్టి బండ మాట పలికితిని,
కండ కావరమున ఎట్టి బండ మాట బలికితినే.
కండ కావురమున ఎట్టి బండ మాట పలికితిని,
కండ కావరమున ఎట్టి బండ నాలు బలికితినే.
దండిగాను నన్ను బ్రోవు ధర్మచరిత నిప్పుడు,
దండిగాను నన్ను బ్రోవు ధర్మచరిత నిప్పుడు.
దండిగాను నన్ను బ్రోవు ధర్మచరిత నిప్పుడు,
దండిగాను నన్ను బ్రోవు ధర్మచరిత నిప్పుడు.
మెండుగాను మ్రొక్కువాడ ధర్మచరితని,
ఆహా, ఏమిరా నీ నటన?
మెండుగాను మొక్కువాడ మేటి వీర సచివరా.
మెండిగాను మ్రొక్కువాడ మేటి వీరచేశ్వర.
మెండుగాను మ్రొక్కువాడ మేటి వీర సచివరా.
అయ్యా మహాప్రభు, నేను తప్పతాగి నా కండకవరం చేత బండమాటలు పలికినాను, నన్ను క్షమించండి మహాప్రభు, నేను వెళ్ళేదాను.
ఆహా, ఏమిరా నీ నటన? తప్ప తాగి ఎడులెరగక దబ్బరంబు బలికియున్.
తప్పతాగి ఎడలెరగక దబ్బరంబు బలికియున్.
రే దురాత్మ, ఏ తప్ప తాగి ఎడులెరగక దబ్బరంబు బలికియున్.
తప్పతాగి ఎడలెరగక దబ్బరంబు బలికియున్.
ఇప్పుడేను మొక్కుతేను ఎడుల నేను బ్రోచెదన్.
కావు మంచు నేడు గొప్ప గొప్ప
తప్పు కావు మంచు నేడు గొప్ప గొప్ప దండముల్.
తప్పతాగి ఎడలెరగక దబ్బరంబు బలికియున్.
ఆహా, అగో తప్పు కావు మంచు నేడు గొప్ప గొప్ప దండముల్.
తప్పతాగి మంచు నేడు గొప్ప గొప్ప దండముల్.
ఇప్పుడు నిన్ను పెట్టితేను ఎడుల నేను బ్రోచెదన్.
ఇప్పుడు పెట్టితేను ఎడల నేను బ్రోచదన్.
గొప్పవారిని అట్ల బలుకు ఎప్పున్నారా నీ మదిన్. ఒరే బాబట్టుడా, గొప్పవారినట్లు బలక ఎప్పున్నారా నీ మదిన్.
గొప్పవారి నట్లు బలుకు ఎప్పునారని మదిన్. గొప్పవారి నట్లు బలుకు ఎప్పునారని మదిన్.
ఒరే దురాత్మ, తప్ప తాగి ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడి ఇప్పుడు ఏమిరా దండాలు పెడుచుంటివి?
మహాప్రభు నన్ను క్షమించండి మహాప్రభు, ఏదో తాగిన మైకంలో అలా మాట్లాడినాను.
రేయ్, ఇంకొక క్షణము నా కళ్ళ ముందుంటే చంద్రాయుధములకు నీ ఖడ్గాన్ని బలియోసకవాడు నువ్వు.
అలాగే.
పొమ్మురా నా ముందు నుంచి దురాత్మ.